నమస్కారం. నిన్న మన మాజీ మంత్రివర్యులు yerrabelli dayakarrao గారు ఎస్ఆర్ఎస్పి నీళ్లు రైతులకు అందించే విషయమై రాయపర్తిలో ప్రెస్ మీట్ పెట్టి అన్ని తప్పుడు మాటలు మాట్లాడి రైతుల్ని అలాగే ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వచ్చినప్పుడే రైతులకు నిజమైన న్యాయం జరుగుతుంది. సాగునీరు పెద్ద ఎత్తున రైతులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎస్ఆర్ఎస్పి కెనాల్ అనేది ఇల్లంద వరకు, మన పక్కకే ఉన్న పది కిలోమీటర్ల అవతల ఉన్న ఇల్లంద వరకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. ఇల్లంద నుంచి వెళ్ళి మైలారం రిజర్వాయర్ వరకు మాత్రం తెలుగుదేశం పార్టీ హయాంలో dayakarrao గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చింది. మళ్ళీ మైలారం నుంచి వెళ్ళి చ తెలంగాణలో అతి పెద్ద డ్రాట్ ఏరియా అయినటువంటి సూర్యాపేట వరకు కూడా నీళ్లు తీసుకుపోయింది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ ఎస్ఆర్ఎస్పి కెనాల్ మొత్తంగా రిజర్వాయర్లు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇవాళ రైతులకు నీళ్ళు ఇయ్యలేకపోవడానికి కారణం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గొప్పలు చెప్పుకోవడానికి కమిషన్ల కోసం కట్టినటువంటి కాళేశ్వరం కూలిపోవడమే. ఇవాళ గోదావరి బేసిన్లో నీళ్లు లేవు. మనకు వరప్రదాయమైనటువంటి ఎస్ఆర్ఎస్పిలో ఇవాళ నీళ్లు లేవు. నీళ్లు లేనప్పుడు ఏ విధంగా ఎవరైనా మాత్రం ఏ విధంగా నీళ్ళు ఇవ్వగలుగుతారు? వర్షాలు సకాలంలో రాక ఎస్ఆర్ఎస్పి బేసిన్లో నీళ్లు లేక ఎమర్జెన్సీకి వాడుకోవడానికి తాగునీరు మందమే నీళ్లు ఉన్నాయి ఎస్ఆర్ఎస్పిలో. మనకు ఎస్ఆర్ఎస్పి ద్వారా తప్పితే వేరే రకంగా ఎలాగా నీళ్ళు వచ్చే ప్రయత్నం లేదు, పరిస్థితి లేదు. ఇవన్నీ నిజాలు కప్పిపెట్టి dayakarrao నేను ధర్నా చేస్తా, dayakarrao కు అలవాటు ఒకటి. లాస్ట్ పోయిన సంవత్సరం కూడా ఇదే డ్రామా చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఓ ఫోన్ పెట్టుకొని ఫోన్ మాట్లాడి, ఫోన్ మాట్లాడితే ఎవరైనా ఫోన్ మాట్లాడతారు కానీ ఇంకో ఫోన్ తోటి వీడియో తీస్తారా? వీడియో అంటే ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడేదంతో బూటకం లెక్క మాట్లాడి దాన్ని ఒక వీడియో తీయించి దాన్ని వైరల్ చేసిండు. ఏమని చెప్పిండు? నేను అడగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీళ్ళు వదిలిపెట్టిండని చెప్పిండు. dayakarrao చెప్తే ఎక్కడ కరీంనగర్ నుంచి వెళ్ళి సూర్యాపేట వరకు నీళ్ళు వదిలిపెడతారా? ఒక్క palakurthi నియోజకవర్గం ఉందా? మరి అట్లనే ఇప్పుడు కూడా మరి ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడి నీళ్ళు తెప్పి, లేకపోతే రా dayakarrao మేము నీతో వస్తాం, పోయి చూద్దాం గోదావరి బేసిన్లో నీళ్ళు ఉన్నాయో లేవో. నువ్వు నిన్న చెప్తున్నావు నేను నా కష్టార్జితమే ఎస్ఆర్ఎస్పి కెనాల్ అని చెప్తాను. బయన్నవాగు palakurthi నియోజకవర్గంలో ఎవరు నిర్మించిండ్రు?
ఏ పార్టీ హయాంలో నిర్మించబడ్డది అది? ఇవాళ దాని కింద అన్ని అన్ని వేల ఎకరాలు ఎట్లా పారుతుంది? నువ్వు అబద్ధాలు చెప్పినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు. సరే, నువ్వు ఇంత తోపుగానివే, నువ్వు దాదాపుగా పది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నావు, ఇంకో ఏడు సంవత్సరాలు అనధికార పార్టీలో ఉన్నావు కొత్త palakurthi నియోజకవర్గంలో. ఇన్ని సంవత్సరాలల్లా చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి palakurthi రిజర్వాయర్ కానీ, అసలు palakurthi చెన్నూరు రిజర్వాయర్ కానీ ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు నువ్వు? ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నావుగా, ఏం గాడిద పనులు తోమినావు అప్పుడు నువ్వు? ఐదు సంవత్సరాలు ఒక మంత్రిగా ఉండి అతి ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు నీ దగ్గర ఉంచుకొని ఐదు సంవత్సరాల రెండు రిజర్వాయర్లు ఎందుకు నువ్వు కంప్లీట్ చేయలేకపోయినావో ఇప్పుడు జవాబు చెప్పు. ఇప్పుడు జవాబు చెప్పినాకనే నువ్వు పాదయాత్ర చేయాలి. ఆ రెండు నియోజక ఆ రెండు రిజర్వాయర్లు నీ అసమర్థత వల్ల, నీ చాతగానితనం వల్ల అవి పూర్తి కాలేకపోయినాయి. ఇవాళ దాని కింద ఎప్పుడో ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది. అవి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అవి వాటికి ఫైనాన్షియల్ అలొకేషన్స్ కూడా జరిగినాయి. వాటికి స్వర్గీయ దుగ్యాల శ్రీనివాసరావు గారు కష్టపడి వాటిని శాంక్షన్ చేయించి ఫౌండేషన్ స్టోన్స్ కూడా వేయడం జరిగింది. ఫైనాన్షియల్ అలొకేషన్స్ జరిగినాయి. అయినా వాటిని నువ్వు పూర్తి చేయలేకపోయినావు. కానీ ఇవాళ వచ్చి ప్రగల్భాలు పలుకుతావు, దొంగ పాదయాత్రలు చేస్తావు కాలువ పంటి. ఇదంతా ఒక ఎత్తు. అలాగే చెన్నూరు నియోజకవర్గంలో ఈ కింది కింది ప్రాంతం వరకే ఈ ఎస్ఆర్ఎస్పి కెనాలు, my Mylaram reservoir, ఈ కెనాల్ ద్వారా చెరువు నింపడం జరుగుతుంది. మరి ఎగువ ప్రాంతాలైనటువంటి కొలన్పల్లి, కొండూరు, దాని palakurthi, అటు పక్కకు పోతే పెదవంగర మండలంలో ఇవన్నిటికీ నీళ్లు రావాల్సినటువంటి ఉప్పుగల్లు రిజర్వాయరు నువ్వెందుకు కంప్లీట్ చేయలేదు? ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు కదా, సిగ్గుపడాలి నువ్వు. ఇవాళ నువ్వు రైతుల గురించి కన్ మోసలు కన్నీరు కారుతున్నావు, నువ్వు సిగ్గుపడాలే. ఉప్పుగల్లు రిజర్వాయర్ నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలే? ఐదు మంత్రి అంటే మంత్రి నియోజకవర్గాలు నేను ఎంతో అభివృద్ధి చేసిన అంటావు కదా, ఇవాళ ధర్నా చేస్తానంటావు. అసలు ధర్నా చేసే అధికారం నీకు ఎక్కడిది? అసలు మీ టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలే కదా ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు, మళ్ళీ ధర్నా చేసినది నువ్వు. ఒక నిజమైన ప్రతిపక్ష నాయకునివి అయితే సలహాలు సూచనలు ఇచ్చి నీళ్ళు ఎట్లు నీళ్ళు ఉన్నాయి అక్కడ, ఆ నీళ్ళు ఇక్కడికి ఎట్లా రావాలనే దాని మీద సలహా చెప్పాలి. నీళ్ళు ఉన్నాయో లేవో తెలుసుకోవాలి నువ్వు.
ఈఎన్సీను వాళ్ళను వీళ్ళను అడిగి తెలుసుకోవాలి. నీకు తెలియకుండా స్థానిక సంస్థలు వస్తున్నాయని చెప్పి రైతుల్ని మభ్యపెట్టి మళ్ళీ ఏదో చిన్న చిన్నగా నీ పోయిన పరువును మళ్ళీ ఏదో కాపాడుకునే ప్రయత్నం చేస్తాను నువ్వు. కానీ అది నీతో కాదు, నీతో సాధ్యం కాదు. గతంలో ఏదైతే నీకు ఎంపీ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లో బుద్ధి చెప్పిందో అదే బుద్ధి మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల నీకు ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని డ్రామాలు చేసినా నీ మాటలుగా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలకు నువ్వేందో అర్థమైపోయింది. చాలామంది నాయకులు ఐదారు సార్లు ఎమ్మెల్యేలు అయిన అందరూ కూడా చాలామంది తెలంగాణలో మళ్ళీ ఒకసారి ఓడిపోయిందంటే వాళ్ళ జీవితమే కథ నమ్మే పరిస్థితి లేదు. ప్రజలకు నువ్వేందో అర్థమైపోయింది. చాలామంది నాయకులు ఐదారు సార్లు ఎమ్మెల్యేలు అయిన అందరూ అందరూ కూడా చాలామంది తెలంగాణలో మళ్ళీ ఒకసారి ఓడిపోయిందంటే వాళ్ళ జీవితమే కథం అయిపోయింది. మళ్ళీ ఎమ్మెల్యేలుగా గెలవలే వాళ్ళు ఎవరు. నీ గతి కూడా గదే పట్టబోతుంది. ఎంతో ఒక మహిళలు ఎంతో కష్టపడి ఇద్దరు palakurthi నియోజకవర్గం కోసం అహర్నిశలు కష్టపడి ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుకుంటూ, ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క విషయం మీద సమీక్షలు చేసుకుంటూ, అగ్రికల్చర్ సమీక్షలు చేసుకుంటూ, వాటర్ మీద ఇరిగేషన్ వాళ్ళతో సమీక్షలు చేసుకుంటూ, ఎడ్యుకేషన్ మీద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి సమీక్షలు చేసుకుంటూ ఒక సరైన పాలన palakurthi నియోజకవర్గంలో అందిస్తుంటే మా యశస్విని రెడ్డి మీద, ఝాన్సీ రెడ్డి మీద అవాకులు చెవాకులు పేలుతావా? నువ్వు రైతులకు చేసింది శూన్యం. నువ్వు ఎన్నడూ కూడా ఓట్ల రాజకీయాలు చేసినావు తప్ప నువ్వు నిజమైన అభివృద్ధి ఎక్కడ జరగలేదు. ఎక్కడ కమిషన్ వస్తే గక్కనే పనులు చేసినావు నువ్వు. ఇవాళ ఏమన్నా అంటే రోడ్లు వేసినా అంటావు, రోడ్లు వేసినావు సరే, ఆ రోడ్ల మాటన దాగింది ఏంటిది? పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు నువ్వు నీ పర్సంటేజ్ల కోసం, నీ కమిషన్ల కోసం ఆ రోడ్లు వేసినావు తప్ప ఇంకా వేరే కాదు. నువ్వు ఎన్నిసార్లు నిన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలు నువ్వు మంత్రి అయినాక నిన్ను ఇంత అవమానకరమైన రీతిలో ఎందుకు ఓడించినావు తెలుసా? ఒకసారి సమీక్ష చేసుకున్నావు ఎప్పుడన్నా? ఒక్కసారి నీ కిందోళ్ళనో, నీ పక్కోళ్ళనో, నీకు తెలిసిన వాళ్ళనో, మేధావులను కూర్చుని సమీక్ష చేసుకున్నావు ఇప్పటివరకు? నువ్వు ఎందుకు ఓడిపోయినావా? ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం నువ్వు చేసిన అవినీతి ఒక ఎత్తు అయితే నువ్వు మంత్రిగా చేసిన అవినీతి అంతా ఒక ఎత్తు. అందుకే నీకు నలభై వేల పైచిలుకు ఓట్లతోటి బుద్ధి చెప్పిల్లు palakurthi లో. అధికారం పోతే తట్టుకోలేకపోతానవే. ఒక మహిళ మంచిగా ప్రభుత్వం ప్రభుత్వం నడిపిస్తుంటే చూసి ఓర్వలేకపోతానవే. పద్దెనిమిది నెలలు కూడా ఓపిక పట్టలేకపోతావు నువ్వు. అంటే నీకు ఎంత పదవి కాంక్ష, పదవి కోసం ఎంత అర్రులు జాస్తావు నువ్వు, పదవి కోసం ఎలాంటి ఎంతటి దరిద్రం మాటలు మాట్లాడడానికైనా నువ్వు సిద్ధం, ఎంతటి దరిద్రం పనులు చేయడానికైనా నువ్వు సిద్ధం. ఎవడైనా వాడు బాగుపడాలంటే వాని ఇల్లు బాగు చేసుకుంటాడు. అట్లనే నువ్వు నీ పార్టీ బాగు చేసుకో.
నీ పార్టీ బాగు చేసుకోకుండా అవతల పార్టీల కోవర్టులను ఏర్పాటు చేసుకొని అవతల పార్టీలలో చిచ్చులు పెట్టే ప్రయత్నం చేసుకుంటూ మా పార్టీ నిర్వీర్యమైతే మా పార్టీలో గొడవలు జరిగితే నువ్వు సంతోషపడి పండుగలు చేసుకుంటున్నావు. ఇది ఎంతవరకు కరెక్టు? నీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ రాజకీయం ఏడబోయింది? ఊరూరు తిరిగి నీ పార్టీని డెవలప్ చేసుకో, నీకు దమ్ముంటే. కాంగ్రెస్ పార్టీలో చిచ్చులు పెట్టుడు కాదు, కాంగ్రెస్ పార్టీలో కోవట్లు ఏర్పాటు చేసుకుండు కాదు, అక్రమంగా సంపాదించిన పైసలు పెట్టి కాంగ్రెస్ మీద చల్లుడు కాదు. కాబట్టి dayakarrao గారు, ఇప్పటికైనా మీకు ఒక విలువ ఇచ్చి చెప్తున్నాం, ఎందుకంటే నువ్వు కూడా ఒక ఐదారు సార్లు ఎమ్మెల్యే కాబట్టి చెప్తున్నాం. నువ్వు ఒక నిజమైన ప్రతిపక్షవాదిగా, ఒక నిజమైన మంచి ప్రతిపక్షాన్ని palakurthi నియోజకవర్గంలో పెంపొంది ఉంచాలంటే నువ్వు ఒక పద్ధతి ప్రకారమైనటువంటి ప్రవర్తనతోటి ఉండు, మంచి సలహాలు చెప్పు. పాలనా పరంగా నీకు అనుభవం ఉన్నది కదా, ఆ అనుభవాన్ని మా ఎమ్మెల్యే గారికి సలహా చెప్పు. ఏదైనా అలా మంచి సలహా ఉంటే పాటిస్తారు. కానీ నువ్వు ఇట్లా అడ్డగోలు మాట్లాడి మాట్లాడితే మాత్రం నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ముగిస్తాను.